Welcome back to Ramya Talks official. Bigg Boss Shivajyothi Dasara సందర్భంగా గుడ్ న్యూస్ని తెలిపింది. తాను తల్లి కాబోతున్నట్లు ప్రకటించింది. వచ్చే ఏడాదిలో తనకు పాప లేదా బాబు పుట్టబోతున్నట్లు సోషల్ మీడియాలో ఓ వీడియో ద్వారా తెలియజేసింది. దీంతో ఫ్యాన్స్, నెటిజన్లు ఆమెకి కంగ్రాచులేషన్స్ చెబుతున్నారు. వీరికి పెళ్ళై 10 ఏళ్ళు అయింది. ఇప్పటి వరకు వీరికి పిల్లలు పుట్టలేదు. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నా పుట్టడం లేదని జోరుగా ప్రచారం జరిగింది. ఫైనల్గా ఆమె సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని తెలిపింది. అయితే ఆమె తల్లి కాబోతున్నట్లు దసరా సందర్భంగా సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. ఏడుకొండల వెంకన్న స్వామి దయతో వచ్చే ఏడాది బిడ్డ రాబోతుందని తెలిపింది. తమ పిల్లల కోసం ఎంతగానో మీరు కూడా వేచి చూశారు. సొంత అక్క బావకు ఒక బేబీ రావాలని గట్టిగా కోరుకున్నారు. ఈ విషయం తెలిస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని, అందుకే పండుగ రోజు ఈ విషయాన్ని తెలియజేస్తున్నట్లు ఆమె తన ఫ్యాన్స్కి తెలిపారు. ఎవరు కూడా దిష్టి పెట్టవద్దు, ఆశీర్వదించమని ఆమె అన్నారు. తన జర్నీలో సపోర్ట్ చేసిన వారిని అసలు మర్చిపోనని కూడా చెప్పింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.